చిన్ని అన్నం తిని 3 రోజులైంది. చిన్నితో పాటు తల్లి, అక్క, తమ్ముడు కూడా తినలేదు. బాణలో నీళ్లు చుక్కైనా మిగలకుండా తెల్లవారేసరికి చిన్నితో పాటు అక్క, తమ్ముడు తాగారు. అమ్మ లేవలేదు, మంచం మీదే ఉంది. నిండు నెలలు, బలహీనత. తండ్రి కూలి తెస్తే ఇంట్లో కూడు, లేకపోతే నీళ్లు. తండ్రి ఇంటికొస్తే కనీసం నీళ్లు, లేకపోతే కటిక పస్తు. తండ్రి 3 రోజుల నుంచి ఇంటికి రాలేదు, రాలేకపోయాడు. అక్క నాన్నలాగా కనీసం బావి నుంచి నీళ్ళైనా తెస్తుంది. అమ్మ అక్కను ఇరుగింటికి పొరుగింటికి పోయి గిద్దెడు బియ్యమైన అప్పు అడుక్కురమ్మని పంపింది. ఎడంపల్లెలో ఎవరి బ్రతుకైనా అంతంత మాత్రమే. తమ అదృష్టం లాగా అప్పు దొరకదు. ఆ మాటే చెబుతున్న అక్కను చూస్తే చిన్నికి ఎందుకో తెలియదు కోపం వచ్చింది. ఎక్కడ అన్నం వాసన వచ్చినా, ఎక్కడ పొగ వచ్చినా, అనుమాన ప్రమాణం తెలియకపోయినా ఆ ఇంటికి పోయి తొంగి చూసి ఆ ఇంటి చుట్టూ తిరిగి వాళ్ళు అన్నం తినేశారు, గిన్నెలు కడిగేశారు, అన్నం కుండ బోర్లించారు అని తెలిసిన తర్వాత ఆ ఇంటి నుంచి ఇంకో ఇంటికి ఈ 3 రోజుల నుంచి ఏడుస్తూ పోయింది చిన్ని. రాత్రి కడుపు నిప్పుబడ్డ వరిగడ్డి వామిలాగా కుమిలి కుమిలి కాలింది. నిద్ర పట్టలేదు. వానాకాలం, ఒట్టి కడుపుతో బ్రతుకంటే చావు నయం అనిపించింది చిన్నికి. మునుపెప్పుడైనా రాత్రి ఆకలైతే తెల్లవారితే ఆకలి తీరుతుందన్న ఆశ ఉండటంతో ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూడటం చిన్నికి ఆనందమే. మొన్న తెల్లవారింది, ఆకలి తీరలేదు. నిన్న తెల్లవారింది, ఆకలి ఆకలిగానే ఉంది. ఇవాళ తెల్లవారింది, ఆకలి ఎక్కువైంది. ఇంకొక ఉదయం వస్తుందంటే చిన్నికి సంతోషం కంటే దుఃఖమే కలుగుతుంది. ఆకలికి ఎడతెగని విజయం చిన్ని భరించలేదు. రాత్రి ఆకలితో మునగ తీసుకుని పడుకుంటే వర్షం పేదవాడి శాపంలాగా ఇల్లంతా కురిసింది. చాప తడిసి కప్పుకున్న చిరుగుబట్ట తడిసి ఆకలి మంటతో చలితో తెల్లవారిందాకా నిద్రను భద్రంగా గుప్పెట్లో పెట్టుకుని ముడుచుకు ముడుచుకు పడుకున్న చిన్ని తెల్లవారితే బయటకొచ్చి పక్కటెముకలు అంటుకుపోయిన డొక్క ఊరంతా చూస్తుంటే బాధపడింది.
కాళ్ళు చేతులు ఖాళీగా ఉన్న కడుపులో పెట్టుకుని చింత చెట్టు కింద చల్లని ఒంటితో చల్లని బట్టలతో దిగులుగా కూర్చుంది చిన్ని. సూర్యుడు ఇంకా పుట్టలేదు. పుట్టి ఈ కర్మకాండకు సాక్ష్యం పలకాలని కర్మసాక్షికి భయం. కొండ మీది మబ్బు కురిస్తే అరిగిపోతాననో కరిగిపోతాననో తరిగిపోతాననో కదలకుండా కన్నెత్తి చూడకుండా కలవాడి ఆస్తిలాగా కూర్చునుంది. యావే సిన్ని? గొంతు కఠినంగా ఉంది. చిన్ని తలెత్తి చూసింది. ఎదురుగా అరటిపండు తినే పిల్లవాడి అన్న. చిన్ని భయం భయంగా లేచి నిలబడింది. యామే మాట్లాడో? కోపంగా చూశాడు. ఏంది? చిన్ని నంగి నంగిగా అడిగింది. కాయలు లాక్కున్నావా? అబద్ధం ఆడితే బుగ్గలు పిండుతా. ఛీ అన్న కసురుకున్నాడు. పిల్లోడిని ఏడిపిస్తావా? ముఖం తుక్కతుక్కలాడింది. ముద్దుముండ తిట్టాడు. చిన్నికి ఏడుపొచ్చింది. నువ్వే ఏందే నువ్వేందేందే? మళ్ళాను చెంప పగలగొడతా, మళ్ళాను చెంప పగలగొడతా చిన్ని అంది. అన్న అన్నమాట నిలబెట్టుకోకపోతే సత్యహరిచంద్రుడికి వారసుడు కాకుండా పోడు. ఆడి తప్పటమా? ఏం వీల్లేదు. కొట్టాడు. మాట వరుస కాదు, కోపంగానే కొట్టాడు. కొట్టింది చెంప మీద. చిన్ని చిన్న పిల్ల, ఆకలితో నకనకలాడుతూ చుమ్మలు చుట్టుకుపోయిన కడుపు, బలహీనపు ఒళ్ళు చెంపదెబ్బకు నేల మీద పడితే నేల దెబ్బ తగిలింది. అమ్మా అని అంటే వినలేదు, విన్నా రాదు, రాలేదు. వచ్చిన వాడిని ఏమీ అనలేదు, అసలు కొట్టలేదు. కొడితే ఆమెకే పరాభవం. తండ్రి ఇంటి దగ్గర లేడు కాబట్టి రాడు, అందువల్ల తగాదా లేదు. దాంతో పిల్లవాడన్నా ప్రమాదం లేకుండా వెళ్ళిపోయాడు. చిన్నికి కడుపులో పేగులు మెలికలు పడిపోయినంత నొప్పిగా ఉంది. పడిన చోటు నుంచి లేవాలంటే ఓపిక లేకపోయింది. మూడునాళ్ల నుంచి శనిలాగా పట్టుకుని దయ్యంలాగా వెంటాడుతున్న ఆకలిని మరిపించగలిగినంత దెబ్బ వేసి అన్న పుణ్యం చేసుకున్నాడు. ఆ దెబ్బతో కడుపు నిండిపోయింది, ఆకలి తీరిపోయింది. చిన్నగా ఈదురుగాలి, సన్నగా జల్లు తుంపర, కొండ మీద మబ్బు గల్లా పెట్టే దగ్గర నుంచి యజమానిలా కదలలేదు. చింత చెట్టు కింద జల్లు పట్టం లేదు. రాత్రి వాన రోడ్డును కడిగింది, మళ్ళీ రోడ్డు మురికి కాలేదు. ఇంతలో మళ్ళీ జల్లు.
దీంతో రోడ్డు శుభ్రంగా ఉంది. వాన నీరు పోయి వాలులో మట్టి కోసుకుపోయి మిగిలిన మట్టి రాళ్ళు భూమి ఇకిలిస్తుంటే కనిపించే పళ్ళలాగా ఉన్నాయి. తలస్నానం చేసిన జుత్తులోంచి జారిపడే నీటి బొట్లులాగా అప్పుడొకటి ఇప్పుడొకటి బొట్లు జారిపడుతున్నాయి. ఊరి పక్కనున్న హయ్యర్ ఎలిమెంటరీ స్కూలు గంట మోగింది. నడవటం నేర్చుకుంటున్న కొడుకు చదవడం నేర్చుకోవడం కోసం బడికి పంపాలని వెంట తీసుకుపోతున్న తండ్రిని చలికి ఆకలికి దెబ్బలకు పిచ్చెక్కినట్లు అయిపోయిన చిన్ని వెర్రిగా చూసి తలదించుకుంది. నాన్న ఇంటికాడ లేడు. మొన్నటిదాకా వానాకాలంలో కూలీనాలి లేక ఇంట్లో ఉండి లేక పూటలు గడుపుతున్నారు. ప్రతిరోజు పొయ్యిలో పిల్లిని తోలాలంటే ఒక మహాయజ్ఞం చేసినంత సంభ్రమం. నాన్న ఇల్లు వదిలి వెళ్ళేసరికి పొయ్యి తడిచిపోయింది, ఆరిపోయింది, మళ్ళీ వెలగలేదు. ట్రంకు రోడ్డులో 25 మైళ్ళ పైన ఈ గాలివానకు వాగులు వంకలు వరదొచ్చి 5-6 చోట్ల గండీలు పడ్డాయి. వచ్చేపోయే వాటి రాకపోకలకు ఆటంకం ఏర్పడడంతో తక్షణం రోడ్డు బాగు చేయించవలసి వచ్చి కూలీల కోసం మేస్త్రిని వెతుకుతుంటే పని కావలసిన చిన్ని తండ్రి 3 రోజుల నాడు వెళ్ళి ఇంతవరకు ఇంటికి రాలేదు. రోడ్డు రిపేరు పూర్తి అయిందో లేదో, నాన్న ఎప్పుడొస్తాడో ఏమో, ఆకలి ఎప్పుడు తీరుతుందో ఏమో. చిన్ని పిచ్చి మనిషిలా, తాగిన మనిషిలా, పూనకం మనిషిలా తూలిపోతూ వాలిపోతూ సోలిపోతూ ఉంది. ఈదురుగాలి వీపు చెల్లుస్తూ ఉంది. ఆకలి పేగులు కాలుస్తూ ఉంది. మోచేతి జబ్బ, చెంపదెబ్బ, నుదుటి బురద తలుచుకుంటుంటే తలకాయ పగలగొట్టుకో బుద్ధి పుట్టిస్తున్నాయి. దెబ్బల కంటే తగిలిన తీరు ఏడుపు తెప్పిస్తూ ఉంది. ఏడ్చి ఏడ్చి కళ్ళుబ్బి అంతా కారిపోయిన కన్నీరులాగా కురిసే ఓపిక లేక వాన సన్నగా జల్లుగా తుంపరగా పడలేక ఆగిపోయింది. అంతకుముందు ఆ రాత్రి కురిసిన వాన చెట్ల కొమ్మల మీద పడి చరుపులు విని, ముళ్ళ మీద పడి గుండె చీలి, రాళ్ల మీద పడి వీపులు పగిలి, నేల మీదకి పడి మూలుగుతూ పోతూ ఉంది. క్వారీ రాళ్లు తోలుకుపోతున్న లారీ దూరం నుంచి కిటకిటలాడుతూ వస్తూ ఉంది. చిన్ని లారీ వైపు మొదట అనాసక్తంగా చూసి, అంతలో ఆసక్తితో చూసి ఆశగా లేచి నిలబడింది. లారీ కిటకిటలాడుతూ దగ్గరకు వచ్చేసరికి అత్యాశ పుట్టింది. అడుగు ముందుకు వేసింది. లారీ నిండు బరువుతో నిండు నెలల స్త్రీలాగా ఊటీగా తూకంగా నెమ్మదిగా వస్తూ ఉంది. లారీ దగ్గరకు వచ్చేసరికి చిన్ని పూనకం మనిషిలా ముందుకు పరిగెత్తింది. చిన్నిని డ్రైవర్ చూసి సే అని అరిచాడు. ఓనర్ చూసి రే అని అరిచాడు.
లారీకి సడన్ బ్రేక్ వేశాయి. అరుపులు. లారీ ఆగింది. కిరికిర్లాడుతూ ఆగింది. లారీ ఉంది, చిన్ని ఉంది. లారీ ముందు చిన్ని అంగుళపు దూరపు సంబంధం ఏమీ ఎరుగని నంగనాచిలా తల వంచుకుని గోళ్ళు గిల్లుకుంటూ నిలబడింది. లారీ క్యాబిన్లోంచి నాలుగు కళ్ళు దిగటం చూసేసరికి చిన్నికి విపరీతంగా ఆకలి అయి విలవిల్లాడిపోయింది. ఎవతివే నువ్వు, సద్దామనుకున్నావా ఏంది? డ్రైవరు. యామే నువ్వు చచ్చేది కాక మమ్మల్ని చంపుదామనుకున్నావా ఎట్టా? ఓనరు. లే లేయే. డ్రైవర్ నెట్టాడు. పోయే పోయే. ఓనరు తోశాడు. చిన్ని మళ్ళీ చింత చెట్టు మొదట్లో పడింది. పాత చింత చెట్టు, మునుపటి చెట్టు, శాశ్వతంగా చింత చెట్టు. తల చెట్టు కొట్టుకుంది. కష్టంలో ఉన్న కూతురుని చూసి తల్లి కన్నీరు నింపినట్లు చింత చెట్టు నీటి బొట్లు రాల్చింది. రోడ్డు కడిగి తుడిచినట్లుంది. చెమ్మ ఆరుతూ ఉంది. రోడ్డు పక్క పిచ్చి చెట్లు మొదళ్లకు ఆకులు అలములు కాగితాలు తగిలి నిలిచి మట్టి పేరుకొని బురద బురదగా ఉంది. ఆ పక్క ఇసుక నేల మీద నీటి జాలు సాగిపోగా ఏర్పడ్డ గీతలు బక్కవాడి పక్కటెముకల ఎత్తుపల్లాలుగా కనబడుతున్నాయి. అక్క తమ్ముడు వచ్చేసరికి చిన్ని కళ్ళల్లో నీళ్లు కనబడడం లేదు. నీళ్లు ఎండమావులయ్యాయి. ఎండాకాలం గరువు బావుల్లో నీళ్లులాగా అయిపోయాయి. ఏంది ఇట్టుందా? ఒళ్ళంతా మురికి ఎందుకుంది అన్నట్టుగా చూసింది అక్క. చిన్ని మాట్లాడలేదు. సే మాట్లాడవింది, విన్నావా ఇట్లేదా? చిన్ని బదులు చెప్పలేదు. అక్క ఎగాదిగా ముఖంలోకి చూసింది. చెల్లి ముఖం మరీ వంచుకుంది. అప్పా అప్పో. చిన్ని భుజం పట్టుకుని కదిపాడు తమ్ముడు. వాడి చేతి వేళ్ళు లేత బెండకాయల్లా నవనవలాడుతున్నాయి. అక్క తమ్ముళ్ళ బట్టలు అతుకులు పడ్డాయి. తలలకు నూనె లేదు. తలలోంచి చెంపల్లోంచి నీళ్లు జారుతున్నాయి. తమ్ముడు చలి కొణుకుతున్నాడు. మనమ్మ మూలుగుతా ఉంది, సిన్ని సిన్ని అని అడుగుతా ఉంది. దాయే దా పోదాం. అమ్మ అనే మాట వినేసరికి చిన్నికి వణుకు పుట్టింది. నిండు నెలలతో మంచం మించి లేవలేని అమ్మని తలుచుకుంటుంటే ఏడుపు వస్తూ ఉంది. తనకా తిండి లేదు, అమ్మకు లేదు. తన తిరగలదు, అమ్మ తిరగలేదు, లేవలేదు. తనే నయం, తనకంటే అమ్మ కనా కష్టం.
చిన్ని అమ్మ కష్టం చూడలేదు. చూచి ఏడుపు భరించలేదు. ఏడిచే ఓపిక లేదు. గుండెలో తడయింది. కళ్ళు ఎండిపోయాయి. తల మీది నీటిబొట్లు చెంపల మీదుగా జారి పెదాల్లోకి పోయి మాయమైంది. రెండు చేతులతో జుత్తు పైకి ఎగదోసుకుని అక్కవైపు తమ్ముడి వైపు మార్చి మార్చి చూసింది చిన్ని. అక్కకు 10 ఏళ్ళు. అక్క అమ్మకు చేదోడు వాదోడు. అమ్మ లేవలేక అమ్మ పనులన్నీ అక్క చేయడం ఈ మధ్య మొదలైంది. చెల్లికి తమ్ముడికి నీళ్లు పోస్తుంది, ఒళ్ళు తుడుస్తుంది, ఉంటే బట్టలేస్తుంది. అక్కకు చిన్నంటే ఎక్కడలేని ఇష్టం. తనకు తమ్ముడికి పెట్టకుండా అక్క ఏం కొనుక్కున్నా తినదు. ఇద్దరికి పెట్టి ఏం లేకపోతే నోరు చప్పరిస్తూ తిరుగుతూ ఉంటుంది. కుండలో అన్నం అయిపోవస్తే గుట్టు చప్పుడు కాకుండా తనకు తమ్ముడికి పెట్టి పస్తుంటుంది అక్క. నాన్న పనికిపోయిన రోజు రాత్రి ఉన్న అన్నం అమ్మ తినకుండా అక్కకిచ్చింది, అక్క తినకుండా తనకిచ్చింది. తనకెందుకో తినబుద్ధి పుట్టలేదు. తమ్ముడిని చూస్తుంటే జాలి వేసింది. 4 ముద్దలు కలిపి తమ్ముడికి పెడితే వాడు ఆవురావురమంటూ తిన్నాడు. ఆ కొంచెం అన్నం వాడి కడుపు అయినా నింపక ముందే అయిపోయింది.